నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, పక్కల పెరటి తోట ఉంది కదా, ఆ పెరటి తోట ఎట్లా ఉందో చూపిస్తా. ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ టమాటా చెట్లు పెట్టుకున్నా, మంచిగా పూత వస్తుంది. ఇక్కడ చూడండి, కాయలు కూడా వస్తున్నాయి మంచిగా. కాకపోతే కట్టెలు అయితే వాతలేదు, పాతాలే. నిన్న మొన్న బాగా వర్షం ఉంది కాబట్టి ఇంక బయటికి రాలేదు. నిన్న కొంచెం తక్కువ ఉన్నది, ఈరోజు కూడా కొంచెం తక్కువ ఉంది. చూడండి, కాకర చెట్లు వేసుకున్నాయి ఇక్కడ సైడ్కు. ఇవి కూడా తీగ వారుతున్నాయి చూడండి, ఇట్లా తీగ వారుతున్నాయి. ఇక వీటికి కూడా తాళ్ళన్నా కట్టెలన్నా పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం గడ్డి మొలిచింది చూడండి. నిన్న ఏం చేసిన, సాయంత్రం పూట వచ్చి కొంచెం గిట్ల వెళ్ళి కొంచెం టమాటా చెట్ల గడ్డి పీకిన, పీకుతుంటే దోమలు అయితే చాలా కరిచినాయి. ఇంకా వద్దబ్బా అని పోయినాయి. ఇక ఇక్కడ చూడండి, మొత్తం ఇదంతా చూడండి గడ్డి లేచి కూర్చున్నది. బచ్చల చెట్లు చూడండి, ఇవన్నీ బచ్చల చెట్లు లేచినాయి, టమాటా చెట్లు ఇవన్నీ. ఇక్కడ చూడండి, బీర చెట్టు వేసుకున్నా ఇట్లా, అంటే ఈ సైడ్ మొత్తం బీర చెట్లు వేసుకున్నా. ఇంకా చూడండి, ఇట్లా తీగలు అయితే పోతున్నాయి. ఇంకా దానికైతే ఏం పెట్టలేదు, కాకపోతే అదే పోతుంది చూడండి. ఇట్లా సపోర్ట్ తీసుకొని ఇంకా పెడితే మంచిగా పోతుంది. అంటే ఇక్కడ మొత్తం ఇట్లా రేకులు పెట్టుకున్న అడ్డము, అవతల కట్టెలు ఉన్నాయి అన్నట్లు. ఇంకా కొన్ని కట్టెలు వేసుకోవాలి. కట్టెలు వేసుకుంటే ఆ తీగలు అనేది మంచిగా పారుతాయి దానికి. కాకపోతే ఇక నాకు ఎక్కడ వీలు అయితే లేదు. చూడండి గడ్డి చూడండి ఎట్లా ఉంది. ఇక్కడ వంకాయ చెట్లు పెట్టుకున్నా, ఇదంతా వంకాయ చెట్లు, నల్ల వంకాయవి. ఇంకొకటి ఇక్కడ పచ్చిమిరపకాయల చెట్లు పెట్టుకున్నా చూడండి, మిరప చెట్లు. ఇక్కడ అన్ని మిరప చెట్లు పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, గడ్డి ఎప్పుడు తీయాలనో ఏమో, కొంచెం ఇబ్బంది అవుతుంది తీయనికి. అందుకే ఎక్కడ చేసుకునికి వీలు అయితలేదు. ఇంకా సంతోష్ కన్నా ఎక్కువ నాకేం తోట ఎక్కువ ఏం కాదు కదా, అందుకోసమే సంతోషంతోనే ఉంటున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ చెరుకు అయితే తయారైపోయింది. మళ్ళీ ఈ టైంలో తీసుకోవాలన్నా ఎట్లానో అర్థమైతలేదు నాకైతే. ఇక్కడ చూడండి, మంచిగా తయారైంది చెరుకు అయితే. తీసుకోవాలి, ఒకటైతే తీసుకుంటాము. ఇది చూడండి, ఒకటి తీసుకుంటాము, ఒకటి తర్వాత తీసుకుంటా. ఇక్కడ చూడండి, బాగా ముదిరింది, మంచిగా ముదిరింది. ఒకటి తీసుకుంటాం, రెండు ఉన్నాయి కదా, ఒకటి తీసుకుందామని అనుకుంటున్నాము. ఇక్కడ చూడండి, కాకర చెట్టు చూడండి ఎట్లా పోతుంది. అదే ఇట్లా అంటే ఫస్ట్ చెట్లు ఉన్నాయి, బీర చెట్లు ఇట్లా అవి పోయినాయి, కానీ దానికే వాక్కొని పోతుంది. నేనేం పెట్టలేదు ఇంతవరకు అయితే. మొత్తం గడ్డి, వేరే వేరే ఆకుకూరలు ఏంటివేంటివో మొలిచినవి ఇదంతా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కాకర చెట్లు చూడండి. ఇంకొకటి ఇక్కడ బచ్చల చెట్టు ఉంది, ఎంత బాగా పోతుంది చూడండి. ఇది పైకి పోతుంది. అంటే చాలా ఉన్నాయి, కానీ ఇంకా నేను తీసేస్తా మొత్తము, సైడ్ ఆడొకటి ఈడొకటి ఉంచుతా. ఇక్కడ చూడండి, ఇంకొక బీర చెట్టు, ఇంత మంచిగా అయినాయి బీర చెట్లు. కానీ నాకే పెట్టడానికే ఇంకా అంటే కట్టెలు వాతాలంటే ఇబ్బంది అవుతుంది, పాతలేకపోతున్నాయి. కానీ ఫస్ట్ ఉన్న కట్టెలకే మంచిగా పోతున్నాయి.
ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం బెండకాయ చెట్లు వేసుకున్నా. వేసుకొని అయితే వేసుకున్నా కానీ నాకు చేసుకునికనే వీలు అయితలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ అరటి చెట్టు ఉంది కదా, ఇదైతే ఏం కాయలేం కాయలేదు కానీ సైడ్కి చూడండి ఇంట్లో వస్తున్నాయి పిల్లకలు, చిన్న చిన్న పిల్లలు మంచిగా వస్తున్నాయి చూడండి, ఎంత బాగా వస్తున్నాయి. నేను ఫస్ట్ టైం ఇప్పుడే చూడడము, అంటే నేను పెట్టలేదు, చూడలేదు కూడా, ఏడ చూడలేదు. వస్తాయని తెలుసు కానీ చూడలేదు. చూడండి ఇట్లా అంటే ఇది కొట్టేస్తే ఇవన్నీ పెద్దగా అవుతాయి అంట అట్లా. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని మిరప చెట్లు పెట్టుకున్నా. ఇందులో కూడా గడ్డి చాలా ఉంది, తీసుకునికైతే ఇంకా కుదురుతలేదు. వర్షం ఉంది ఎక్కువ, ఎప్పుడన్నా కొంచెం సేపు వచ్చి తీసుకుందామంటే కూడా వర్షం ఉంది. ఇక్కడ చూడండి చిక్కుడు చెట్టు మొత్తం ఇట్లా అయితే పోతుంది. ఇక్కడ మొత్తం వంకాయ చెట్లు పోయినసారివి. ఇక్కడ చూడండి వంకాయ చెట్లు, ఇవన్నీ వంకాయ చెట్లే. పూత అయితే మంచిగా వస్తుంది కానీ వర్షాలకు మొత్తం మురిగిపోతున్నాయి అట్లా వంకాయలు. అందుకోసం ఇక ఇదంతా తీసేస్తా, మొత్తం తీసేసి అంటే కోసేస్తా, పైన పైన మండలన్నీ కట్ చేద్దాం అనుకుంటున్నా కానీ పూత వస్తుంది, నిండా పూత ఎట్లా వస్తుంది చూడండి. మళ్ళా మళ్ళా కాస్తదేమో అనిపిస్తున్నాయి. వచ్చినాయి నిన్న మొన్నటి వరకు అయితే మంచిగానే వచ్చినాయి. ఈ వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల మురిగిపోతున్నాయి అన్నట్లు. ఎంత బాగున్నాయి చూడండి చెట్లు. ఇక్కడ చూడండి, ఇక్కడ పుండికూర చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎంత పుండికూర చెట్లు మంచిగా వస్తున్నాయి పుండికూర అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం బచ్చల కూర చూడండి ఎట్లా మొలిచింది, మొత్తం బచ్చల కూరనే. తీసేయాలి ఇదంతా కూడా. ఇంకా ఎక్కువ ఉంటే కూడా ఏం చేస్తాం ఇంకా మనము, 2-3 చెట్లు ఇడిచిపెట్టుకున్నామంటే మస్తు అవుతుంది. ఇక్కడ కూడా ఇంకొక అరటి చెట్టు. ఇక్కడ చూడండి ఆనంకాయ చెట్టు ఇక్కడైతే వేసుకున్నా. ఇక్కడ చూడండి ఈడొక ఆనంకాయ చెట్టు వేసుకున్నా, ఇంకొకటి ఇక్కడ కూడా వేసుకున్నా. ఇవి బుడ్డ ఆనంకాయలు అంటారు కదా, పొట్టిగా అవుతాయి, చిన్న చిన్నగా అవుతాయి చూడండి, పొడుగు కావు. ఇక్కడ మొత్తం వేసుకొని నిన్ను మిద్దె పైకి చూడండి తాడు కట్టుకున్నా ఇట్లా. ఈ రోజే కట్టిండు మా సార్ ఇట్లా కట్టమంటే. ఇక్కడ చూడండి పైన పందిరి ఉంది కదా, ఆ పందిరికి వాకిద్దామని ఇట్లయితే కట్టుకున్నా. ఇక్కడ చూడండి చిక్కుడు చెట్టు అయితే పోయింది పైకి, పందిరికి వాకుతుంది. ఇంకా అట్లనే ఇది కూడా ఇంకా పంపిద్దామని ఇక్కడ కూడా తాడు కట్టుకున్నా చూడండి. పైన పందిరికి కట్టి ఇట్లయితే తాడు కట్టుకున్నా. ఇట్లా కిందికి వెళ్ళి పంపించుకో. ఇది నాటుది కాబట్టి పోతుంది, హైబ్రిడ్ అయితే ఇంత పెద్దగా పోదు. కానీ ఇక్కడ చూడండి మొత్తం ఇక్కడ అడవి కాకరకాయలు. ఇంకా చూడండి కాకరకాయ కనిపిస్తుంది చూడండి దగ్గర పెట్టిన. ఇక్కడ చూడండి ఇట్లా అవుతాయి కాకరకాయలు. ఇప్పుడే పూత కాత అని ఇప్పుడే వస్తున్నాయి. ఇన్ని రోజులు అయితే చిన్నగా ఉండే చెట్టు కానీ ఇప్పుడు పెద్దగా అవుతుంది. ఇక చూడండి మొత్తం పాకిపోతుంది. ఒక 5-6 సంవత్సరాలు ఇది పెట్టుకొని కూడా అవే విత్తనాలు పడితేవి అవే అవుతాయి అన్నట్లు మస్తు కాయలు వస్తాయి. చూడండి ఇట్లా అవుతుంది చెట్టు అయితే. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ కూడా. ఇక్కడ కూడా మొలిచినాయి, అవే మొలిచినాయి, నేనైతే వేయలేదు. కాకపోతే మనం కట్టెలు ఒకటి వాతుకోవాలి. ఇంకా తోట అయితే ఇట్లా అయిపోయింది. చూడండి ఎన్ని కాకర చెట్లు మొలిచినాయి చూడండి. ఇక్కడ నేను బెండ మొక్కలు వేసుకుందాం అనుకున్నా కానీ ఎక్కడ అయితలేదు. ఇదంతా గడ్డి మొలిచింది చూడండి. ఇట్లా అయింది నా పెరటి తోట అయితే మొత్తము. ఎప్పుడు సాఫ్ చేసుకోవాలనో ఏమో. సరేనండి, నా తోట అయితే చూసిండ్రు కదా. చేస్తా, మంచిగా చేసి చూపిస్తా మళ్ళీ నేను. ఎంత గడ్డి మొత్తం తీసుకున్నాక మళ్ళీ చూపిస్తా, అంటే ఇంకో వీడియోలో చూపిస్తా, ఇప్పుడు కాదు. కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సంతోష్ని ఇంట్లో కూర్చోబెట్టి నేనైతే వీడియో తీస్తున్నా. సంతోష్ టీవీ చూసుకున్నా పండుకున్నాడు, అందుకే ఇంకొచ్చిన. సరేనండి, బాయ్.